నాన్న చేతులు చూస్తే కాయలు కాసు ముందు వస్తాడు నాన్నకి నూనె ఎండలో వెళతాడు ఎంత కష్టపడతాడు నాన్న ఒక అమ్మాయి అంటుంది నాన్న ప్రతిసారి అన్నయ్యకే డ్రెస్ తీసుకొస్తే మనకు తీసుకురావాలంటే ఒక డ్రెస్ తీసుకొని వస్తుంటే ఆ నాన్న నారే గుడ్డి

మీ తను మాట్లాడకపోతే అమ్మతోనన్నామంటా ఎందుకు నా బిడ్డ మా అతను నిజంగా నాన్న లేడు వాళ్ళు ఎంత ఏడిచినా నా తిరిగి నాడు ఒక్కసారి మీ నాన్న గురించి ఆలోచించండి